Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే, టాలీవుడ్లో యంగ్ అండ్ టాలెంటెడ్ హీరోల్లో విజయ్ దేవరకొండ ఒకరు. ఈయనకు యూత్లో ఎంత క్రేజ్ ఉందో ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. చేసింది కొన్ని సినిమాలే అయినా విజయ్కు మంచి ఫాలోయింగ్ ఏర్పడింది. ఇక ఇటీవలే ఈయన ఫ్యామిలీ స్టార్ మూవీతో ఆడియన్స్ ముందుకు వచ్చారు. ఈ మూవీని పరశురామ్ తెరకెక్కించగా మృణాల్ ఠాకూర్ విజయ్ సరసన హీరోయిన్గా నటించింది. మంచి అంచనాలతో రిలీజ్ అయిన ఈ మూవీ పర్వాలేదనిపించే విజయం అందుకుంది. ఇక విజయ్ ఈ సినిమా తర్వాత గౌతమ్ తిన్ననూరితో ఒక స్పై యాక్షన్ థ్రిల్లర్ను చేస్తున్నారు. ఈ సినిమా ఇప్పటికే షూట్ స్టార్ట్ చేసుకుని కొద్దిమేర పూర్తి కూడా చేసుకుంది. ఇదిలా ఉండగా విజయ్ గురించి ఒక న్యూస్ నెట్టింట వైరల్ అవుతుంది. కేజీఎఫ్ సినిమాల డైరెక్టర్ ప్రశాంత్ నీల్తో విజయ్ దేవరకొండ ఒక మూవీ చేయనున్నారనే న్యూస్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అయింది. దీనికి కారణం కూడా లేకపోలేదు. విజయ్ దేవరకొండను నిన్న ప్రశాంత్ నీల్ మీట్ అవ్వడమే ఈ రూమర్స్కు కారణమని చెప్పాలి. విజయ్ దేవరకొండ మేనేజర్తో ప్రశాంత్ నీల్ ఉన్న ఒక ఫోటో నెట్టింట వైరల్గా మారింది. ఒక ముఖ్య పని మీద హైదరాబాద్ వచ్చిన ప్రశాంత్ నీల్ విజయ్ను కలిశారు. దీంతో వీరి మీట్లో వీరిద్దరి కాంబో మూవీ కథా చర్చలు జరిగాయని వార్తలు వైరల్ అయ్యాయి. కానీ ఈ ఇద్దరు అనుకోకుండానే కలిశారని, ఎలాంటి మూవీ చర్చలు జరగలేదని విజయ్ టీం నుండి క్లారిటీ తెలుస్తుంది. మొత్తానికి ఈ కాంబో ఉంది అని ఎగ్జైట్మెంట్లో ఉన్న ఫ్యాన్స్కు ఇది బ్యాడ్ న్యూస్ అనే చెప్పాలి. అయితే ముందు ముందు ఈ కాంబో కలిసే అవకాశం కూడా లేకపోలేదు. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye everyone.